నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో స్వాతంత్ర సమరయోధుడు, సిపిఎం మొదటి జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. సీఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో సీఐటియు శ్రేణులు సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి రాజకీయాలు మతం, కులం, ప్రాంతం పేరుతో యువతను తప్పుదోవ పట్టించే విధంగా మారటం చాలా బాధాకరమని అన్నారు. పుచ్చలపల్లి సుందరయ్య లాంటి ఉన్నతమైన రాజకీయాలు చేసే నాయకులు రావాలని, సోషలిస్టు సమాజం రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐటియు ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, ప్రభాకర్ రెడ్డి, సీఐటియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు.
జోహార్.
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు.
జోహార్.
ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో అన్నదాన కార్యక్రమాన్ని సుందరయ్య గారికి నివాళులర్పిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. సుందరయ్య గారు పేద బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ నీడ ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పేద ప్రజల పక్షాన తన జీవితం అంతా అంకితం చేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నవాబుకి వ్యతిరేకంగా పేద ప్రజలకి, రైతులకి భూమి పంచాలని చెప్పి తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించారు. ప్రజాసేవ కోసం ఆయన పిల్లలు కూడా లేకుండా ప్రజలకు సేవ కోసం ఆయన జీవించినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఈ దేశంలో మొదటి పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడిగా, అదేవిధంగా అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి సుందరయ్య గారు. వారిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత కానీ పాలకులు కానీ వారిని ఆదర్శంగా తీసుకొని ప్రజలకు మెరుగైన సేవ చేయాలి. రాజకీయాలంటే కేవలం సంపాదన కోసమే రాజకీయాలు కాదు. రాజకీయం అంటే ప్రజలకి సేవ చేయడము, ప్రజలకి విద్య, వైద్యం, ఉపాధి కల్పించడము, ఈ భారతదేశ యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడము, ఇవన్నీ కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు ఈరోజు ప్రజల ముందు ఉంచినటువంటి లక్ష్యాలు. వారి ఆశయానికి మేమందరం కంకణబద్దులై పనిచేస్తామని, వారి ఆశయాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఇందుకూరుపేట మండల కమిటీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్.
Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.